ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, తల్లి, నీ జీవితాన్ని నువ్వు జీవించలేక, ఎదుర్కోలేక, ఈ జీవితం నాకు వద్దు అని, మరణం వచ్చినా పర్వాలేదు అనే నిరుత్సాహంతో కృంగిపోయి ఉన్నావు. కాబట్టి నీ సాయి తండ్రి నీకోసం మాత్రమే ఈ మాట చెప్పడానికి వచ్చాడు. నువ్వు దేనినైనా దాటుకుంటూ స్వేచ్ఛగా బ్రతకాలి తప్ప అన్నిటికీ భయపడి దాక్కుని కూర్చుంటే ఎలా? మనిషి అనేవాడు జనన మరణాల మధ్య ఓ చిన్న గీత ఉంటుంది. పుట్టుక అనేది నీ ప్రమేయంతో ఉండదు, అలాగే మరణం కూడా నీ ప్రమేయం ఉండదు. అలాంటప్పుడు ఈ కష్టాలను జీవితం దాటే బదులు మరణించాలి అనే అపోహలు ఎందుకు ఉంటున్నావు? ఆ నిరుత్సాహం నీకు ఎందుకు ఉంటుంది చెప్పు? నీ చేతిలో ఏమీ లేనప్పుడు భగవంతుడే దారి చూపితే ఆ దారిలో ఎలా నడిస్తే అలా నడవడమే కదా నీ బాధ్యత. దానిని మించి నాకు ప్రాణాలతో ఉండాల్సిన అవసరం లేదు, ఉండాలని లేదు అని నిరుత్సాహం మాటలు, అలాగే ఓటమిలో కృంగిపోయే ఒక పిరికివాని మాటలు ఇలా ఉంటాయి. అలా ఎప్పుడూ నువ్వు ఉండొద్దు. జననానికి మరణానికి ఒక చిన్న గీత ఉంటుంది. ఆ గీతే జీవితం. ఆ జీవితంలో ఎన్నో దాగి ఉంటాయి. ఆ క్రమంలో ప్రేమానురాగాలు ఉంటాయి, బంధాలు, అనుబంధాలు, ఈర్ష్య, స్వార్థం, అహంకారం, మంచి చెడు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయమ్మా. వీటన్నిటితో ముడిపడిన మనిషి జీవితమే నీది. ఈ జీవితాన్ని నువ్వు దాటేస్తూ సమయం తప్పకుండా తెలుసుకోవాలి, లేదా తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. అంతేకాని నా వల్ల కాదు అని చేతులెత్తేస్తే ఎలా? నీకున్న బాధ్యతలే నీ జీవిత గమ్యం అని తెలుసుకో. చివరికి మిగిలేది ఏమీ లేదు. నీ జీవితానికి ఒక పరమార్థం, అర్థం అనేది ఉంటుంది. ఆ జీవితంలో నువ్వు ఎలా జీవించావు, నీ లోటుపాట్ల వల్ల నువ్వు ఎంత సంతోషంగా జీవించావు అన్నదే నీ యొక్క సామర్థ్యం. కాబట్టి నువ్వు అన్నిటినీ గెలుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ తర్వాత ఎవరి పనులు చేసే ఆధారంగా వారికి మంచి స్థానం రావాలి, చెడ్డ స్థానం రావాలి, విలువ ఎక్కువ ఉంటుంది, విలువ తక్కువ అనేది ఉంటుంది. మీరు చేసే పనుల మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ సాయి భక్తునివైన నీకు ఒక్క మాట చెబుతాను విను. నీ జీవితంలో నీ విలువ పెంచే ఒక పనులు అనేది నువ్వు చేయాల్సి ఉంటుంది. అవి మంచి పనులుగా ఉంటే నీ జీవితం అమోఘంగా ఉంటుంది, అందరూ మెచ్చుకునే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఎవరికి నచ్చని విధంగా ఉంటే అవి ఎవ్వరూ గుర్తించరు. కాబట్టి నీ జీవితం సార్థకతకు నువ్వే పునాది వేసుకో తల్లి. జీవితంలో మంచి చెడు రెండూ జరుగుతూ ఉంటాయి. మంచి జరిగినప్పుడు గర్వంతో విర్రవీగుతూ, చెడు జరిగినప్పుడు కృంగిపోయి మనసులో బాధతో ఉండకూడదు.
ఎందుకంటే కొందరు చిన్న లాభం కలగగానే ఆకాశమంతా ఎత్తు ఎగిరిపోతారు. చిన్న కష్టం కలగగానే పాతాళానికి కృంగిపోతారు. అది ఎప్పటికీ మంచిది కాదు. లాభం వచ్చినప్పుడు ఆ లాభాన్ని నిలబెట్టుకోవాలి, మరికొంత లాభాన్ని సాధించాలి అని పాకులాడాలి. అలాగే చిన్న నష్టమో కష్టమో కలిగింది అనుకో, అప్పుడు కృంగిపోకుండా లాభానికి ఎలా తీసుకురావాలని ఆలోచించాలి. మంచిని ఆస్వాదించాలి, గర్వంతో కాదు, మంచిగా ఆస్వాదించాలి. చెడుకు బాధ్యత వహించాలి, అది మనోవ్యతతో కాకుండా నువ్వు బాధ్యతగా నీ జీవితం పట్ల ఉన్న ఒక ఆపేక్షతో నువ్వు బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి నీ జీవితాన్ని, భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని నిబ్బరంగా, మనోవిగ్రహంగా నీ మనసు ధైర్యంతో సాధించుకో. ఏదైనా సరే నువ్వు కోరుకున్నప్పుడు, నీ లక్ష్యం వైపు గురి ఉన్నప్పుడు తప్పకుండా అది నీకు అందుతుంది. అంతేకాని కృంగిపోయి అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? నీకు నీ బాబా తోడు ఉంది, ఇక నిన్ను ఆపేవారు ఎవరు? ప్రతి ఒక్కరి జీవితాలకి, తన కుటుంబాలకి తానే బాధ్యత వహించాలి. అలాగే ఇది నీ జీవితం, నీ కుటుంబానికి, నీ కుటుంబ సభ్యులకు నువ్వే కదా ఆధారం, నువ్వే కదా వారికి బాధ్యత వహించాలి, వారికి సంపాదించి పెట్టాలి. వారందరూ కూడా నీపై ఆధారపడి ఉన్నారు తల్లి. అలాంటి వారిని బాధ్యతగా నువ్వు చూసుకోవాలి. ఆధారపడి జీవించడానికి భగవంతుడు ఎప్పుడూ కూడా నీకు తోడుంటారు. నీపై ఆధారపడిన వారికి చక్కగా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. నీకు ఏ పని లేకపోయినా ఏదో ఒక దారి అనేది సాక్షాత్తు ఆ భగవంతుడే చూపిస్తాడు. పని లేక, వృత్తి లేక, ఉద్యోగం లేక, ఏమీ లేకపోయినా ఒక బీదవాడిగా ఉన్నా సరే ఏదో ఒక మార్గంతో ఆహారం అనేది ఆ కుటుంబ సభ్యులకు అందించేలా నీకు ఏదో ఒక వృత్తి అనేది తప్పకుండా భగవంతుడు అందచేస్తాడు. కానీ నువ్వు చేయవలసింది భగవంతుడి మీద నమ్మకం, అలాగే నీ పని మీద శ్రద్ధ, నీ లక్ష్యం పైన పట్టుదల. ఇవి ఉన్నప్పుడు నువ్వు కోరుకున్నది ఒక్కరోజో, రెండు రోజో, మూడు రోజులో ఆలస్యమైన నాలుగో రోజు తప్పకుండా నీకు చేకూరుతుంది. అజ్ఞానం అనే ఒక ముసుగులో ఉన్నవారికి జ్ఞానం అనే ఒక జ్యోతిని వెలిగించడానికే ఈ బాబా ఎప్పుడూ ముందు ఉంటారు. నన్ను ఎవరైతే నా నామస్మరణ ద్వారా తలుచుకుంటూ వేడుకుంటూ ఉంటారో వారి జీవితంలో ఖచ్చితంగా దీపాన్ని వెలిగించి వెలుగును నింపుతాను, వారి జీవితాన్ని ఉద్ధరిస్తాను. నాపై ఆధారపడిన వారు, నన్ను నమ్ముకున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చేయి వదలను. ఈ విషయం నీకు తెలుసు కదా. నీ దారిలో చాలా ముళ్ళు ఉన్నాయి. ఆ ముళ్ళని ఉన్నాయని అక్కడే పైన ఆపేసేయాలా? ఆపవద్దు.
నీ లక్ష్యం కొంచెం దూరంగా ఉన్నా కొంచెం ప్రయాణించు, తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుతావు. నీకు మంచి గుర్తింపు ఉంటుంది, విలువ ఉంటుంది. నీపై విమర్శల్ని, ఒక ఆశీర్వాదాలు, అవహేళనల్ని చాలామంది చేస్తూ ఉంటారు. కానీ వాటిని పట్టించుకోవద్దు. వాటిని పట్టించుకోకుండా ముందుకెళ్తూ ఉండు. అందరూ సలాం కొట్టేలా, అందరూ నిన్ను వెక్కిరించిన వాళ్ళు అహం దెబ్బతినేలా మంచిగా సంపాదించు. ఆస్తి అంతస్తు సంపాదించు. ఆస్తి అంతస్తు లేదనే ఆలోచన వదిలి ఆత్మవిశ్వాసమే నీ ఆయుధంతో ముందడుగు వేసి వెళ్ళు. ఖచ్చితంగా నీ లక్ష్యాన్ని చేరి అందరూ నీకు సలాం కొడతారు. ఒకరోజు లేట్ అవ్వచ్చు, ఒక నెల లేట్ అవ్వచ్చు, ఒక సంవత్సరం లేట్ అవ్వచ్చు, కానీ విజయం మాత్రం నీకు తప్పకుండా ఉంటుంది. నిన్ను వెక్కిరించిన వాళ్ళు ముక్కున వేలేసుకుంటారు. అది నీ గెలుపు అంటే అలా బ్రతకాలి తల్లి. నువ్వు అదే ఈ బాబాకి చాలా గర్వంగా ఉంటుంది. నువ్వు ఈ నిన్ను వెక్కిరించిన వాళ్ళని చూసి నిన్ను నీ వెనకే పోవాలి, నీ వెనకే దాక్కోవాలి, నీ వెనకే వారి అవసరాలు ఉండేలా నీ కోసం వచ్చేలా ఉండాలి. అది కదా అసలైన గెలుపు అంటే. అలా జీవించు తల్లి, ఖచ్చితంగా నువ్వు మంచి స్థాయికే వెళ్తావు. ఎందుకంటే నీలో పట్టుదల అనే ఒక ఆయుధం ఉంది కాబట్టి. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండు, హేళన చేసినప్పుడు కూడా గమ్మునే ఉండు, తిట్టినప్పుడు కోపాన్ని చూపించవద్దు. ఖచ్చితంగా కోపం వస్తుంది, కానీ నువ్వు వెంటనే రియాక్ట్ అవ్వద్దు. అలాగే నిన్ను ఎవరైనా పొగిడినా కూడా గర్వంతో విర్రవీగకు, గమ్ముగా ఉండు. ప్రతి ఒక్క విషయంలో, ప్రతి ఒక్క క్షణంలో, ప్రతి ఒక్కరిలో నువ్వు ఏదో ఒకటి నేర్చుకుంటూ మెట్టు మెట్టుకి పైకెళుతూ మంచిగా మంచి స్థాయిగా నువ్వు ఏ పనైతే ఎంచుకున్నావో ఆ పనిలో మంచి స్థాయికి వెళ్ళు. ఖచ్చితంగా నిన్ను తిట్టిన వారే నీ ఆసరాగా ఉంటారు, నిన్ను కోప్పడిన వారే నీ కోసం వస్తారు, నిన్ను హేళన చేసిన వారే నీ కోసం సహాయం కొరకు వస్తారు. అది తల్లి గెలుపంటే. అలా బ్రతికి చూడు, నువ్వు ఎప్పటికీ కింద పడిపోవు. ఎందుకంటే పట్టుకోవడానికి ఈ సాయిని నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను. నిన్ను కాపు కాచి నీకు ఖచ్చితంగా మంచి జీవితాన్ని ఇస్తాను. ప్రపంచంలో బలమైనది ఇనుము, అలాగే నువ్వు నమ్ముకున్న ఈ బాబా కూడా బలమైన వారే అని నువ్వు నమ్ముతావు కదా. కాబట్టే ఈ బలం నీకు తోడైతే ఖచ్చితంగా ఆ బలం నీకు ఆశీర్వాదంగా ఉంటుంది, ఆశీర్వాదంగా మారుతుంది. ఈ బాబా ఎప్పటికీ నిన్ను ఆశీర్వాదంగా ఉంచుతారు. ప్రపంచంలో బలమైన వస్తువు ఇనుము కదా, ఇది అన్నిటినీ కోసేస్తుంది, కట్ చేస్తుంది. ఇనుము కంటే బలమైనది అగ్ని.
ఇది ఇనుమునే కరిగించేసే బలం ఉన్నది, కానీ ఆ అగ్నిని ఆర్పే బలం నీరుకుంది. ఆ అగ్నిని ఆర్పే బలం నీరుకి ఉన్నప్పుడు ఆ నీటి కంటే బలమైన వాడు మనిషి. అలాంటి మనిషివి ఈ సాయి ఆశీర్వాదంతో భగవంతుడు నీకు ఈ జన్మ ఇచ్చాడు. నువ్వు ఎంతో గొప్పవాడివి కదా, ఆ నీటినే నువ్వు తాగేస్తావు. కాబట్టి మనిషి కంటే బలమైన వారు ఎవరూ లేరు. కాబట్టి నువ్వు బలమైన వారివి అని ముందు నువ్వు నమ్ము. నీ బలాన్ని నువ్వు తెలుసుకో. ఖచ్చితంగా నీ బలానికి తగ్గ విజయం నీకు తప్పకుండా చేరుతుంది. ఇది ఈ సాయి ఆశీర్వాదంతో నీకు అందిస్తున్న వాక్కు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.